నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేవలం 20 రోజుల సమయం మాత్రమే మిగిలిన్నది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా డేంజర్ జోన్లో కనబడుతున్నటువంటి పరిస్థితి. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ బీఆర్ఎస్ పార్టీ నేతలు దాఖలు చేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసాం. దాదాపు హైకోర్టు 4 వారాల టైం స్పీకర్ సార్కి ఇచ్చినటువంటి పరిస్థితి. సో స్పీకర్ 4 వారాల టైంలోనే అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నిజంగా అనర్హత వేటు వేయబోతున్నారా, లేకపోతే ఈ ఎమ్మెల్యేలను మళ్ళీ తిరిగి అదే పార్టీలోకి పంపించేటటువంటి అవకాశం ఉందా అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. ఇదే నేపథ్యంలో ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పుడు టెన్షన్లో కనబడుతున్నారు. ఒక ఆయన దానం నాగేందరు, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు. వీళ్ళు ముగ్గురు కూడా ఒక కాడ చేరి ఒక కాడ కూర్చొని డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారట. ఓవైపు పార్టీ మారినటువంటి 9 మంది ఎమ్మెల్యేలకు ఇప్పుడు పెద్ద టెన్షన్ ఏంటంటే ఈ అనర్హత వేటు విషయం తెరపైకి వస్తున్నది. ఆల్రెడీ 4 వారాల టైం ఇస్తే ఆ 4 వారాలలో 10 రోజుల టైం అయిపోయింది. దాదాపు ఇంకా 20 రోజుల టైం మిగిలిన్నది. ఈ 20 రోజుల సమయంలో ఏ దశ ఎటువైపు తిరుగుతుందో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఓవైపు కేసీఆర్ ఏమో వీళ్ళకు ఆఫర్ల పైన ఆఫర్లు ఇస్తున్నాడు. మీరు కనుక మళ్ళీ మన సొంత గూటిలోకే వస్తే, మళ్ళీ మన బీఆర్ఎస్ పార్టీలోకే మళ్ళీ తిరిగి వచ్చేస్తే అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వెనక్కి తీసుకుంటాం, మీ పైన అనర్హత వేటు పిటిషన్ మళ్ళీ దాఖలు చేయం, మీ జోలికి రాము, మన పార్టీలోకి వచ్చేయమని చెప్పి కేసీఆర్ కేటీఆర్తో చెప్పిస్తున్నాడు అనేటటువంటి ఒక చర్చలు కూడా వినబడుతున్నాయి. అయితే ఎమ్మెల్యేల బాధ ఏంటంటే రేవంత్ రెడ్డి వీళ్ళని పట్టించుకుంటలేడు. ఫస్ట్ ఏమో రేవంత్ రెడ్డి ఇంటిపై కండవాలు కప్పించేటటువంటి ప్రయత్నం చేసిండు, కండవాలు కప్పే ప్రయత్నం చేసిండు, మంత్రులతో డిస్కస్ చేయించే ప్రయత్నం చేసిండు, పార్టీలోకి తీసుకున్నాడు. సో పార్టీలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదు, రేవంత్ రెడ్డి పెద్దగా మాట్లాడట్లేదు. అంటే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు, ఢిల్లీ నుండి మళ్ళీ తెలంగాణకు వస్తున్నాడు, అనేకమైన టెన్షన్స్లో ఉన్నాడు. ఇప్పుడు మీరు ఒక అంశం బాగా ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు కేసీఆర్ది బీఆర్ఎస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీకి ఓనరు కేసీఆర్. కేసీఆర్ ఏదైనా డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదైనా టక్కున ఏదైనా కావాలంటే కేసీఆర్ టక్కున ఏదైనా సైన్ పెడతాడు, డిసిషన్ తీసుకుంటాడు. కానీ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి జీతం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా జీతగాళ్లే. కాంగ్రెస్ పార్టీ కింద వీళ్ళందరూ ఎంప్లాయీసే, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓనర్లు కాదు. తెలంగాణ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఆయన సీఎం ఉన్నంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి ఏమో ఆయన ఓనర్ కాదు.
కాంగ్రెస్ పార్టీకి ఓనర్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, వీళ్ళు ఢిల్లీలో ఉంటారు. ఏదైనా డిసిషన్ తీసుకోవాలి రాష్ట్రంలో అంటే ఢిల్లీ నుండి వీళ్ళకి పర్మిషన్ రావాలి. ఇప్పుడు ఈ అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డి గతంలోనే ఢిల్లీకి పోయినప్పుడు అధిష్టానం సీరియస్ అయ్యి రేవంత్ రెడ్డిని అనర్హత వేటుకు సంబంధించిన విషయాన్ని ఏదో ఒక కొలీగ్కి తీసుకురమ్మనేటటువంటి ఒక కోణాన్ని తెరపైకి తీసుకొచ్చినాడట. అయితే రేవంత్ రెడ్డి అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవడానికి 16 మంది ఎమ్మెల్యేలకు ఎరేస్తా ఉన్నాడనే చర్చ కూడా వినబడ్డది. 16 మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి తీసుకోవడానికి రెడీగా ఉన్నాడనే కోణాలు కూడా వినబడ్డాయి. దాంట్లో ముగ్గురు ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్లారెడ్డి, పల్లరాజేశ్వర రెడ్డి, వీళ్ళు ముగ్గురు వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు. సో ఈ 10 రోజుల వ్యవధిలో వాళ్ళు కూడా పార్టీలోకి రావచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ, వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారనే కోణాలు కూడా వినబడ్డాయి. కానీ ఈ ముగ్గురు రావాలంటే ఇంకా సుమారు 13 మంది ఇంకా కాంగ్రెస్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ వచ్చినటువంటి 10 మందినే రేవంత్ రెడ్డి పట్టించుకునేటటువంటి అవకాశం లేదు. పార్టీకి సంబంధించిన వ్యవహారాలలో, మంత్రి విస్తరణకు సంబంధించిన వ్యవహారాలలో, లేకపోతే ఇంకా ఇతర అంశాలలో రేవంత్ రెడ్డి బిజీ అవుతా ఉన్నాడు. సో రేవంత్ రెడ్డి పట్టించుకునేటటువంటి అవకాశం లేదని ఎమ్మెల్యేలు అందరూ కూడా నారాజు అవుతున్నారు. ఎమ్మెల్యేల బాధ ఏంది? పుసుక్కున అనర్హత వేటు పడ్డదనుకో 3 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ 50 కోట్లు 60 కోట్లు ఖర్చు పెట్టుకోవని మళ్ళీ పోటీ చేయాలి. పుసుక్కున పోటీ చేసి 50-60 కోట్లు పోయిన మనిషి గెలుతారా అంటే గెలిచేటటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉంటారు. అంత ఈజీగా వాళ్ళు గెలిచే అవకాశం ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసుకోవచ్చు, మునుగోడుకు సంబంధించిన ఉప ఎన్నికల్లో మనం చూసుకోవచ్చు. మునుగోడు ఉప ఎన్నికలలో రాజగోపాల్ రెడ్డి మళ్ళీ గెలుస్తానే ఆలోచనతో ఆయన బీజేపీ నుండి పోటీ చేసిండు. సీన్ కట్ చేసి అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో ఇప్పుడు ఒకవేళ 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి, I mean దానం నాగేందర్కి సంబంధించినటువంటి నియోజకవర్గం ఖైరతాబాద్, కడియం శ్రీహరికి సంబంధించిన నియోజకవర్గం స్టేషన్ గన్పూర్, లేకపోతే తెల్లం వెంకట్రావుకి సంబంధించిన నియోజకవర్గం భద్రాచలం, ఈ 3 నియోజకవర్గాలలో ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుబడి వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తే, వీళ్ళు అర్హులు కాదు ఎమ్మెల్యేల పదవికి అని చెప్పి వీళ్ళని కనుక తీసేస్తే ఉప ఎన్నికలు వస్తే మళ్ళా పోటీ చేసి వీళ్ళు ఓడిపోతే అప్పుడు కూడా వీళ్ళు ఇబ్బంది పడతారేమో అనే ఆలోచనలో మళ్ళా కాంగ్రెస్కి 3 సీట్లు వస్తాయా రావా అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. తెరపైకి వస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు కూడా చాలా మంది టెన్షన్ పడుతున్నారు. సో ఈ టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టడానికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గచ్చిబౌలి సైడు ఆయన ఒక హోటల్లో వీళ్ళందరితో ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. వీళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం కూడా చేసిందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. వీళ్ళతో మాట్లాడి రేవంత్ రెడ్డి వేరే వేరే అంశాలలో బిజీగా ఉన్నాడు, మీకు ఏం కాకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాది, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ అండ్ స్టెప్ వేయకండి, మనం లీగల్ గానే ముందుకు పోదాం, మీకేం కాకుండా చూసుకునే బాధ్యత మాదంటూ కూడా కొంత మోటివేట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాను అనేటటువంటి ఒక చర్చలు వినబడుతున్నాయి. సో కొన్ని సోషల్ మీడియాలో కూడా వినబడుతున్నటువంటి వార్త, సో దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారడానికి రెడీగా ఉన్నారు. అంటే సొంత గూటికి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మిమ్మల్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, పెద్దగా చూడట్లేదు. అనర్హత వేటుకు సంబంధించిన డేటు దగ్గరకు వస్తూ ఉంది, టైం దగ్గరకు వస్తూ ఉంది. అనర్హత వేటు ముగ్గురు పైన కనుక పడితే మిగతా ఎవరైతే 7 ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళ పైన కూడా మళ్ళీ రీపిటిషన్, ఇంకో పిటిషన్ దాఖలు చేస్తే ఈ 7 కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి మళ్ళీ గెలవమేమో, మా దుకాణం బంద్ అయిపోతుందేమో, మళ్ళీ నియోజకవర్గంలో తలెత్తుకొని తిరగలేమేమో అనేటటువంటి బాధలో ఉన్నారు. పోనీ రేవంత్ రెడ్డి ఏమైనా పట్టించుకునే అవకాశం ఉందా అంటే పట్టించుకునేటటువంటి ఆ ఒపీనియన్లో లేడు. అంటే ఆయన బిజీ షెడ్యూల్లో ఉన్నాడు. ఢిల్లీకి వెళ్ళడము, రావడం, వెళ్ళడం, రావడం, అధిష్టానంతో డిస్కస్ చేయడం, ఇవన్నీ కోణాలు వినబడుతున్నాయి. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డిని ఈ ఆదివారం మళ్ళీ అధిష్టానం ఢిల్లీకి పిలిచేటటువంటి ప్రయత్నం చేసిందట. సో ఈ ఆదివారం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి రెడీగా ఉన్నాడు. సో అధిష్టానానికి రేవంత్ రెడ్డి ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి డిస్కస్ చేయబోతున్నారనే చర్చ వినబడుతున్నది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రం ఈ 10 మంది ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసే ప్రయత్నం చేసిందట. ఈ 10 మంది ఎమ్మెల్యేలకు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. ఎలాంటి ఇబ్బంది కాదు, మేమున్నామంటూ ధైర్యం నింపేటటువంటి ప్రయత్నం కూడా చేసిందనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే దాదాపు ముగ్గురు వాళ్ళు మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ తీసుకొని బీఆర్ఎస్ పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోయారు అనుకో, వీళ్ళు ముగ్గురు కనుక మంచిగా మీకు ఒక ఇక్కడ నేను ఒక అంశం చెప్తా. దాదాపు ముగ్గురు, ఈ ముగ్గురు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుండి ముగ్గురు మళ్ళా వాళ్ళ పార్టీకి, వాళ్ళ సొంత పార్టీకి ముగ్గురు మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయారు అనుకో, రేవంత్ రెడ్డి 16 మందిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. అప్పుడు ఈ ముగ్గురే ఇళ్ళకి పోతున్నప్పుడు మళ్ళీ 16 మంది ఇళ్ళకి ఎందుకు వస్తారు? ఇళ్ళకు కూడా భయమే కదా. ఉన్న ముగ్గురే మా దాంట్లోకి వచ్చిర్రు, మళ్ళా 16 మంది అల్లకి పోతే మళ్ళీ వీళ్ళు అనర్హత సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసి ఇబ్బంది అవుతుందేమో అనే ఆలోచనలో వీళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు 16 మంది ఒకటేసారి లైన్లో నిల్చోబెట్టి వాళ్ళకి కండగొప్పుకునేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. 16 మందిని ఒకటేసారి తీసుకునే అవకాశం ఉండదు. ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఇద్దరు, ముగ్గురు ముగ్గురు అట్లా పోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. ఒకేసారి 16 మందిని అయితే రేవంత్ రెడ్డి తీసుకోడు కదా. సో ఒకవేళ మళ్ళీ మేము కూడా కాంగ్రెస్ పార్టీలో పోతే ఇరుక్కుంటామేమో, అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ మా పైన కూడా దాఖలు చేస్తారేమో, మాకు కూడా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ నియోజకవర్గంలో గెలవమేమో అనేటటువంటి బాధలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి పకడ్బందీ నిర్ణయాలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. మళ్ళీ ఢిల్లీకి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలను వదులుకోవడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు కనుక, ఈ 10 మంది ఎమ్మెల్యేలు కనుక దీంట్లోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతే, సో అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మిగతా ఎమ్మెల్యేలు రావడానికి రెడీగా ఉండరు. వాళ్ళు భయపడతారు, పోయిన వాళ్ళే మా దాంట్లోకి వచ్చి మళ్ళీ మేము పోవడం ఎందుకని చెప్పి భయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలైన టార్గెట్ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండే ప్రతిపక్ష పార్టీ హోదా కేసీఆర్కి పోతుంది. అప్పుడు ఏం చేద్దాం, 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దీంట్లోకి వెళ్ళి 16 మందిని తీసుకోవాలి. దాదాపు ఇంకా 13 నుండి 12 మంది మాత్రమే మిగులుతారు. అప్పుడు ప్రతిపక్ష హోదా ఉండదు, మనం ఏం చేస్తే అది నడుస్తుందనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు.
కాబట్టి 10 మంది ఎమ్మెల్యేలు వదులుకోవడానికి రెడీగా లేరు. కానీ కేసీఆర్ ప్రీ ప్లాన్ ఏంది, ఈ పోయినటువంటి 10 మందిని మనం మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్నాం అనుకో, ఇప్పుడు 28 ఉన్నది కదా, మళ్ళా 10 మంది కనుక దీంట్లో యాడ్ అయితే అప్పుడు 38 అవుతుంది. అప్పుడు 38, ఒక సీటు లాస్యానందితకు సంబంధించినటువంటి సీటు కోల్పోయారు కాబట్టి వాళ్ళు 39 గెలిచిర్రు. దాంట్లో 10 మంది కాంగ్రెస్ లో పోయినటువంటి ఎమ్మెల్యేలను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకుంటే ఇప్పుడు 28 ఉన్నది, మళ్ళీ 10 మంది అయితే 38 అవుతారు. అప్పుడు మళ్ళీ ప్రతిపక్షం గట్టిగా అవుతుంది కదా. సో పార్టీ బలాన్ని పెంచుకుందామనే ఆలోచనలో కేసీఆర్ కూడా ఉన్నాడు, కానీ బలాన్ని డిగ్రేడ్ చేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య తగ్గా ఫర్ ఫైట్ నడుస్తున్నది. ఈ ఫైట్ మధ్యలో అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన టెన్షన్, ఆ ముగ్గురు ఎమ్మెల్యేల టెన్షన్లో ఇంకా 7 ఎమ్మెల్యేల టెన్షన్ పెద్దగా అయిపోయింది. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు తలలు కొట్టుకుంటారు, ఏం చేయాలో అర్థమైతలేదు, నెత్తి పట్టుకొని కూర్చున్నారు ఒక కాడ. ఈ 10 మంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి కాంగ్రెస్కి అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి కూడా అర్థమైపోయింది. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉండే అవకాశం లేదు, వీళ్ళందరూ కూడా ఫోన్ మాట్లాడుకుంటున్నారట, డిస్కస్ చేసుకుంటున్నారట, ఛాయలకని లంచ్లకని డిన్నర్లకని కలుస్తున్నారట. కలుస్తున్నప్పుడు కాంగ్రెస్ నేతలకు అర్థమైపోయి వీళ్ళతో డిస్కస్ చేయాలి, వీళ్ళని ఖచ్చితంగా కాంగ్రెస్ను ఉంచే ప్రయత్నం చేయండి, మనం ఒక 16 మందిని 13 మందిని తీసుకుందామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి వీళ్ళతో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడించిందనే చర్చలు వినబడుతున్నాయి. సో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ 10 మంది ఎమ్మెల్యేలతో మాట్లాడే ప్రయత్నం చేసినట, డిస్కస్ చేసే ప్రయత్నం చేసినట, మిమ్మల్ని ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉంచే బాధ్యత మాదని చెప్పి కూడా కొంత వాళ్ళకి భరోసా నింపేటటువంటి కార్యక్రమం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్న చర్చ. సో చూద్దాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం తర్వాత కొంత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి వరుసగా చేర్చుకునేటటువంటి అవకాశం కూడా ఉందనే కోణాలు వినబడుతున్నాయి. ఈ 4 వారాల టైంలో వారం రోజులు అయిపోయింది కాబట్టి ఇంకా 3 వారాల టైం మిగిలింది. ఈ 3 వారాల టైంలో రాజకీయ దశ ఎటువైపు అయినా తిరగొచ్చనే చర్చలు వినబడుతున్నాయి. పార్టీలకు సంబంధించినటువంటి పగ్గాలు ఎవరి చేతిలో కూడా రావచ్చనే కోణాలు వినబడుతున్నాయి. ఎందుకంటే ఏదున్నా కూడా ఢిల్లీ డిసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఢిల్లీ నుండి ఒక పేపర్ వచ్చి ఒక లేఖ వచ్చింది అనుకో, సీక్రెట్ లేఖ, ఆ లేఖలో రేవంత్ రెడ్డిని మేము తీసేసినాం, మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ముఖ్యమంత్రి చేసినామని చెప్పి పుసుకున్న లేఖ వస్తే రేవంత్ రెడ్డి రిజైన్ చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రమాణం చేయాల్సింది, మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాల్సింది, వేరే ఆప్షన్ లేదు. ఢిల్లీ అధిష్టానమే ఫైనల్. ఎందుకంటే ఢిల్లీ అధిష్టానమే వీళ్ళకి జీతం ఇచ్చి పెట్టుకునేటట్టు ఉంటుంది కథ. వీళ్ళందరూ కూడా జీతగాలే, వీళ్ళందరూ కాంగ్రెస్ కోసం వీళ్ళు పనిచేయాల్సినటువంటి అంశమే ఉంటుంది. కాంగ్రెస్కి వీళ్ళు ఓనర్లు కాదు. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ పైన వీళ్ళు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరమే ఉంటుంది, అంత మించి పెద్దగా ఏముండదు. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం ఉన్నది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఆ 10 మంది ఎమ్మెల్యేలతో డిస్కస్ చేశాడనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఏం కాకుండా చూసుకుంటామంటూ కూడా భరోసా నింపాడనేటటువంటి కోణాలు కూడా పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.